Welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇవాళ అన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్. పండగ వస్తుంది కదా, జనవరి 1 యూనివర్సల్, అందరు చేసుకునే పండగ. ఇది వచ్చేసి చూడండి, మన చెస్ట్ పార్ట్ దగ్గర అంతా ఎలాస్టిక్ వస్తుంది. ఇది ఎక్సెల్, ఎల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాందిని డిజైన్ స్టెప్ స్టెప్పులుగా ఇంక్రీజ్ చేస్తూ మనకి ఎక్కువ గీరా వచ్చేలాగా చేశారు. చాలా బాగుందండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా చిన్న చిన్న కుచ్చుల్లాగా థ్రెడ్తో ఇచ్చి బాందిని డిజైన్ చాలా బాగా హైలైట్ చేశాడు. దీనికి ఒక స్పెషల్ ఉంది, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కోట్ వచ్చింది. కోటుకు వచ్చేటప్పటికి మీకు సీక్వెన్స్ వర్క్ చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి సెమీ కాలర్ ఇచ్చి మీకు కట్టుకోవటానికి థ్రెడ్స్ ఇచ్చాడు. మీకు ఏ కలర్, ఈ మస్టర్డ్ ఎల్లో కలర్ని వైట్ కోట్ మీద చాలా బాగా హైలైట్ చేశాడు. కోటు కూడా మీకు పట్టు క్లాత్ రావడంతో చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ కోట్ అయితే కామన్గా వైటే వచ్చి ఇదిగోండి ఇట్లా చూడండి. డిజైన్ కూడా నేను మీకు చాలా దగ్గరగా చూస్తున్నాను గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇవి టూ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎల్లు ఎక్సెల్ వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. మోడల్ చాలా అంటే చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైను, మీకు క్లాత్ వచ్చేసి చిమ్మర్ మీద టిష్యూ క్లాత్. టిష్యూ క్లాత్కి చిమ్మర్ అంటే చాలా బాగా హైలైట్ అవుతున్న ఫ్యాబ్రిక్ కదా ఇప్పుడు. ఇగోండి, యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తోనూ చాలా బాగా చిన్న చిన్న కుందన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా బీడ్స్ వర్క్తో హైలైట్ చేసి ఇదంతా కూడా మీకు ఇదిగోండి గీరా చూడండి ఎంత పెద్దది ఇచ్చాడు, చాలా బాగుంది. ఇంతే కాకుండా మీకు హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు. ఇగోండి, హిప్ బెల్ట్ పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా హిప్ బెల్ట్లు వచ్చేసి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. ఇదంతా కూడా మీకు గ్రీన్, సీ గ్రీన్కి ఆనియన్ కలర్ కాంబినేషన్తో చూడండి ఎంత బాగా థ్రెడ్ వర్క్ బోర్డర్లా ఇచ్చాడు. నిజంగా అండి, పట్టు లంగాలు వేసుకునే అంత ఫీల్ వస్తుంది ఈ మోడల్ కనుక మీరు వేసుకుంటే. ఇదిగోండి, క్లాత్ని కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. టిష్యూ ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ డిజైన్. ఇంకా మీకు ఇందులో ఇంకా పోయేది ఏముండదు, మొత్తం మిషన్ వర్క్ కాబట్టి చాలా హైలైట్ అవుతారు. పండగలకి మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ దగ్గర నెక్ చుట్టూ కూడా నేను మీకు చాలా దగ్గరగా చూస్తాను. క్లాత్ను కూడా ఇంకొకసారి చూపిస్తాను. షైనింగ్ క్లాత్ ఇది, మీకు క్లాత్కే షైనింగ్ వచ్చింది కాబట్టి ఇందులో పోయేది ఏముండదు. చాలా బాగుంది. M to XXL size, only 850 rupees మాత్రమే. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ మోడల్ బాగా ఇన్స్టాలో కానీ మీకు ఫేస్బుక్లో కానీ బాగా ట్రెండ్ అయిన డిజైన్లు అండి.
మీకు చేతులకి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, బుట్ట చేతులు ఇచ్చి, కింద కూడా చిన్న ఫ్రిల్స్లా ఇచ్చాడు. చాలా బాగుంది. బ్యాక్ వచ్చేటప్పటికి మీకు జిప్పు ప్రొవైడ్ చేశాడు. చూడండి, జిప్పు కూడా ప్రొవైడ్ చేశాడు. వీటిల్లోనే నిన్న మనం 3XL నుంచి 6XL దాకా పెట్టాం కదా. ఇప్పుడు వచ్చేసి మీకు M to XXL సైజులు. చూడండి ఎంత బాగుందో. గీరా కూడా చాలా పెద్దదిగా ఇచ్చాడు. మొత్తం కూడా బటర్ఫ్లై మోడల్, బటర్ఫ్లైస్ కూడా కలర్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు M to XXL size. చూడండి గీరా ఎంత బాగుందో. ఇవి వచ్చేసి M to XXL size అండి. ఓన్లీ ₹750 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంత గీరాతో లాంగ్ లెంత్ టాప్ వచ్చింది కదా. వీటిల్లోనే ఇంత లాంగ్ లెంత్ వద్దు, షార్ట్ లెంత్ కావాలి అంటే అది వచ్చేసి మీకు 650 పడుతుంది. మీకు కావాలంటే నాకు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇలా కావాలంటే ఇలా తీసుకోండి, అలా షార్ట్ లెంత్లో కావాలంటే షార్ట్ లెంత్ రెగ్యులర్ వేర్గాను తీసుకోవచ్చు. ఇవి రెండు మన దగ్గర ఇన్ కేస్ బిగ్ సైజుల్లో కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలి అన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా వెరైటీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది వచ్చేసి మీకు M to XXL size, only ₹750 మాత్రమే. చాలా కొత్త మోడల్ అండి. వీ నెక్ వచ్చి, వీ నెక్ కూడా కాకుండా మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పటికి అంతే రౌండ్ నెక్ వస్తుంది. చాలా బాగుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ మోడల్లో, కట్ వర్క్ లోపల మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్, కలీ థ్రెడ్ అంటారు కదా. కింద నడుంకి హిప్ బెల్ట్ కూడా అంతేనండి. కట్ వర్క్ మోడల్ ఇచ్చి కలీ థ్రెడ్తో వర్క్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కట్ వర్క్ మోడల్ ఇచ్చాడు. బ్యాక్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఇట్లా డీప్ నెక్ ఇచ్చి కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. ఈ క్లాత్ అంతా కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి. ఈ కలీ థ్రెడ్ కూడా మీకు ఊడిపోయేది ఏముండదు, చాలా బాగుంటుంది. చూడండి, బోర్డర్లా చాలా బాగా ఇచ్చాడు. లోపల మీకు విత్ లైనింగ్, can can అన్నీ ప్రొవైడ్ ఉంటే ఈ క్లాత్ అంతా కూడా మీకు చిన్న చిన్న సీక్వెన్స్ కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇది వచ్చేసి మీకు M to XXL size, only మీకు ₹999 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ మోడల్ కానీ ఈ కలర్ కానీ చాలా బాగుందండి. క్లాసీ కలర్ ఇది మాత్రం, స్కై కలరు, 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి చిన్న లేస్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు యోక్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్లో మీకు గిల్టర్ ఇచ్చారండి. ఆ గిల్టర్ అయితే పోయేది ఏముండదు. బ్యాక్ వచ్చేటప్పటికి కట్టుకోవటానికి ఇట్లా రోప్స్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఇదంతా కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్. మీకు ఆర్గంజా బయట వచ్చేటప్పటికి మీటర్ ఎంత కాస్ట్ ఉందో తెలుసు కదండి.
చూడండి ఎంత గీరా వచ్చి గీరాకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. మోడల్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మీకు నాలుగు పక్కల కూడా ఈ లేసుని కంటిన్యూ చేసి ఫ్లోరల్ డిజైన్ కూడా బ్యాక్ ఫ్రంట్ ఇచ్చి చాలా బాగుందండి. ఆర్గంజా మోడల్ ఇది మీకు తెలుసు ఫ్యాబ్రిక్ ఎంత costly fabric, with lining provide ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బయట మీటర్ లెక్క కొనాలంటేనే చాలా కాస్ట్ ఉంటుందండి. అలాంటిది మన దగ్గర M to XXL సైజులో ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ అంతా కూడా ప్రిన్స్ కట్ ఇచ్చాడు. ఇదంతా కూడా గిల్టర్తో చాలా బాగా ఇచ్చాడు. ఈ గిల్టర్ అయితే పోయేది ఏమీ ఉండదండి, చాలా హెవీ గిల్టరు. ఇది వచ్చేసి మీకు M to XXL size only 999 rupees మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి స్మూత్ నెట్టెడ్ అండి. మీ అందరికీ పండక్కి కావాలి అని తెప్పించిన మోడలు. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న పాంపాం బాల్స్తో కూడా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ కూడా అదే లేస్ అదే మోడల్ వర్క్తో కంటిన్యూ చేశాడు. యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత మీకు నడుం దగ్గర చిన్న బెల్ట్ ఇచ్చి స్టోన్ బెల్ట్ కట్టుకోవడానికి సైడ్ ఇట్లా రోప్స్ ఇచ్చాడు. నిజంగా అండి ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది లోపల మీకు సాటిన్ లైనింగ్ ఇచ్చాడు. ఇదిగోండి నేను సాటిన్ లైనింగ్ చూస్తాను చూడండి, సాటిన్ లైనింగ్ ఇచ్చాడు. గీరా కూడా చాలా పెద్దది చూడండి, ఎంత పెద్దదంటే అంత పెద్దది. ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది XL size ఉంది, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను చూడండి. ఇందాక నేను చెప్పాను కదా పాంపాం బాల్స్ అదే క్లాత్తో ఏ టాప్కి ఆ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. నెక్కుని కూడా అదేవిధంగా ప్రిన్స్ కట్ కూడా అదే బాల్స్తో హైలైట్ చేశాడు. నిజంగా అండి నాలుగు కలర్స్ కూడా చాలా అంటే నాకు భలే బాగా నచ్చింది. ఏ కలర్కి ఆ కలరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోబాకండి. ఇది వచ్చేసి ఎల్ XL సైజులు ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. మీకు వచ్చేసి ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే వాళ్ళకి మా నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే మీకు ప్రైజెస్ వేరుగా ఉంటాయి. ఇది వచ్చేసి L XL size only 999 rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీకు కావాలి అనుకుంటే ఓకే, లేదు అంటే మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కొలీగ్స్కి నీడ్ ఉంది అంటే ఫార్వర్డ్ చేయండి. ఈ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.